Kukatpally బాలిక హత్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చిందా? చేతబడి నేపథ్యంలోనే బాలిక హత్య జరిగినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడుదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
కూకట్పల్లి బాలిక హత్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చిందని, చేతబడి నేపథ్యంలోనే ఆ బాలిక హత్య జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలను పోలీసులు వ్యక్తం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇప్పుడు చేతబడి కోసం హత్యలు జరిగిన విషయంలో అప్పుడప్పుడు మనకు వెలుగులోకి వస్తున్నాయి వార్తలు.
అవును
ఆ మధ్య ఉప్పల్లో ఒకటి జరిగిందని, ఇంకొక చోట ఇంకొకటి, ఇంకొక చోట ఇట్లా వస్తున్నాయి వార్తలు.
చిలకలగూడ,
అయితే ప్రజలలో మూఢనమ్మకాలు ఈ రోజుకి మన దేశంలో తగ్గల. ఈ తగ్గకపోవటం వల్ల ఈ ఎవరో చెప్తారు మీకేదో కలిసి వస్తుందనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్తారు. చెప్తే వీళ్ళు అదే ఒక కేసులో అయితే సొంత తండ్రే కూతుర్ని బలిచ్చాడు. ఆ కేసులో దొరికాడు అతను. అది పోలీసులు నిరూపించగలిగారు. సొంత తండ్రి చేయడము, లేకపోతే ఇంకెవరైనా చేయడము, ఇట్లా చేయడము అసలు వాళ్ళకి వాళ్ళ మూఢ భక్తి ముందు, మూఢ నమ్మకం ముందు కన్నా తీపి కూడా కనిపించలేదు అంటే ఇది అత్యంత బాధాకరమైన విషయం వాళ్ళ విషయంలో. ఇప్పుడు వీళ్ళు ఎవరు చేసినా సరే ఒకవేళ చేతబడి కోసమే చేస్తుంటే కూడా అంటే ఇలా జరగదు అనడానికి లేదు, జరగదు అనడానికి లేదు, జరగచ్చు. ఎందుకంటే ఇంతకుముందు జరిగినాయి కాబట్టి జరగచ్చు. వాళ్ళకైనా సరే అసలు ఒక ప్రాణం విలువ తెలీదా? అసలు చేతబడిలు అనేవి ఉండవు. బాణామతులు, చేతబడులు, చిల్లంగులు ఇలాంటివన్నీ కూడా ఇవి ఇది ఇదంతా కొంతమంది స్వార్థపరులు వాళ్ళ వ్యాపారం కోసం సృష్టించినవే తప్పితే వాస్తవంగా ఇవి జరిగేవి కాదు అనేది ప్రజలకి ఎప్పటికి తెలియాలి. అసలు తెలిస్తేనే కదా ఇట్లాంటి వాళ్ళ అమాయకుల ప్రాణాలు పోకుండా ఉంటాయి. వాళ్ళ లెక్క ఏంటంటే ఇప్పుడు ఈ ఈ పాప పన్నెండు సంవత్సరాల లోపు పాప, ఈ ఇలా చేతబడులు చేయటానికి పెళ్ళైన వాళ్ళు పనికిరారు. అందుకని పెళ్ళి కాకముందు వాళ్ళు, రజస్వల కాని వాళ్ళు, అంటే వీళ్ళు పూర్తి పవిత్రంగా ఉంటారు. అప్పుడు మాత్రమే దెయ్యాలో దేవతలో కనికరిస్తాయి అనే ఉద్దేశంతో వీళ్ళు చిన్నపిల్లల్ని ఎంచుకుంటానికి కారణం అనమాట. ఒక్కొక్కసారి మగపిల్లల్ని కూడా బలిస్తారు. మనం ఒక డేంజర్ అయిన ఒక సినిమా చూసాం, ఆ డేంజర్ సినిమాలో కూడా అంతే, వీళ్ళేదో అడవిలోకి వెళ్తారు.
ఉమ్,
అడవిలోకి వెళ్ళి సరదాగా సరదాగా వెళ్తారు. దేవదాసు, రాజీవ్ కనకాల, ఈ స్వాతి, కలర్స్ స్వాతి, ఇంకా కొంతమంది కలిసి అడవిలోకి వెళ్తారు డేంజర్ సినిమాలో.
ఉమ్, ఉమ్,
వెళ్తే వాళ్ళు తప్పిపోయి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోతారు.
ఉమ్,
వాళ్ళకి సడన్గా ఒక బంగ్లా కనిపిస్తుంది.
ఉమ్,
ఓ బంగ్లా కనిపిస్తే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ మనం తలదాచుకోవచ్చేమో, రాత్రి అయిపోయింది భయం వేస్తుందని బంగ్లాలోకి వెళ్తారు. వెళ్తే అక్కడ లోపల పూజలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
ఆ పూజల్లో సాక్షాత్తు మంత్రి కూర్చొని ఉంటాడు.
ఉమ్,
ఈ ఈ మంత్రికి ఏంటి చెప్తారు అంటే, నువ్వు ఒకళ్ళని బలి ఇస్తే కనుక నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అని చెప్తారు.
ఉమ్,
అయితే ఇది వీళ్ళు వీడియో తీస్తారు.
ఉమ్,
వీడియో తీసింది తెలిసిపోద్ది వాళ్ళకి.
ఉమ్,
వీళ్ళు మళ్ళీ పారిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీడియో వీళ్ళ దగ్గర ఉంటుంది, అంటే వీళ్ళలో ఒకళ్ళు ఫోటోగ్రాఫర్ అనమాట. ఆ తెల్లారి కలర్స్ స్వాతికి నిశ్చితార్థం, వీళ్ళంతా ఇంటికి వస్తారు.
ఉమ్, ఉమ్,
ఫం ఆ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఈ ఈ పారిపోయిన వాళ్ళని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వచ్చి మొత్తానికి ఇక్కడే ఉన్నారు అని తెలిసి ఆ నిశ్చితార్థాన్ని భగ్నం చేసి వీళ్ళని బాగా టాజ్ వీళ్ళని కొంతమందిని తీసుకుని వెళ్ళిపోయి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఆ వీడియో ఏమని అడుగుతారు.
ఓకే.
అంటే చూడండి, స్వార్థం కోసం డబ్బులు వస్తాయనో, లేకపోతే లంకి బిందెలు ఉన్నాయనో, లేకపోతే పదవులు వస్తాయనో, ఇట్లా కక్షలు తీర్చుకోవటానికో కోపంతోనో ఈ చేతబడులు చేయడం.
ఉమ్, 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 ఉమ్,
ఇవాళ అనుకోకుండా నరేంద్ర దబోల్కర్ అని ఒక ఆయన మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడిన ఆయన ఉన్నారు.
ఉమ్,
ఆయన ఆయనని చంపేశారు.
ఓకే.
దాదాపు ఆరేడు సంవత్సరాల క్రితం జరిగింది ఇది.
ఉమ్,
అప్పట్లో గో గోవింద పన్సారే ఇట్లా వరుసగా ఒక ఐదారు మందిని చంపేశారు అప్పుడు.
ఉమ్,
ఆ వాళ్ళలో ఈయన దబోల్కర్ అనమాట.
ఉమ్,
ఈయన ఏంటి అంటే వీటికి వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడని చెప్పి ఈయన్ని చంపేశారు.
ఉమ్,
అప్పుడు సిరీస్గా ఒక ఐదారు మంది జరిగినాయి.
ఉమ్,
చివరికి వచ్చేసరికి గౌరీ లంకేష్ అన్న ఆవిడ్ని కూడా చంపేశారు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే ఒకళ్ళే, ఈ ఈ ఈ అందరినీ చంపింది ఒకళ్ళే నేరస్తులు.
ఉమ్,
ఈ గౌరీ లంకేష్ దగ్గరికి వచ్చేసరికి బాగా ప్రజా పోరాటం ఎక్కువైపోయి మొత్తానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ నేరస్తులను పట్టుకోవాల్సి వచ్చింది.
ఉమ్,
ఆ నేరస్తులను పట్టుకుంటే ఆ నేరస్తుల హిట్ లిస్టులు ఇంకా చాలామంది ఉన్నారు ఈ దేశంలో.
ఉమ్,
ఇలా సోషల్ రిఫార్మర్స్ ఇట్లాంటి వాళ్ళందరినీ చంపేసేయాలి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని చంపేసేయాలి అని చెప్పి.
ఉమ్,
అయితే ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా మూఢనమ్మకాల్ని మనం ఎట్లా నిర్మూలించాలి సమాజంలో అనే విషయం మీద మీటింగ్ కూడా జరుగుతుంది ఈరోజు యాక్చువల్గా.
ఉమ్,
ఇది నిజంగా ఎంత మూఢనమ్మకం కాకపోతే ఓ శరీరం పైన పద్దెనిమిది చోట్ల కత్తిగాట్లు ఉన్నాయి అంటే ఇది ఖచ్చితంగా చేతబడి గురించి అని అనిపించేలాగా ఉంది.
ఓకే.
ఇంత లెక్కగా జరగడము అంటే వాళ్ళకేదో చెప్పిన వాళ్ళు అలా చెప్పుండొచ్చు, ఇలా పద్దెనిమిది చోట్ల నుంచి మీరు ఏదో ఒకటి తీసుకొని రండి, రక్తం తీసుకురమ్మను, లేకపోతే ఏదో చెప్పుండాలి. లేకపోతే ఖచ్చితంగా పద్దెనిమిది చోట్లే జరిగే అవకాశం లేదు. పైగా ఇంకొకటి కూడా జరుగుతుంటుంది, మేము మనం గమనిస్తే కనుక అరబ్ కంట్రీస్, సౌదీ అరేబియా కంట్రీస్లో ఇలా పెళ్లి కాని అమ్మాయిలు అంటే కన్యల్ని కన్యలతోటి కనుక కన్యల్ని పెళ్లి చేసుకుని వాళ్ళతో కనుక సంసారం చేస్తే వాళ్ళకి ఆరోగ్యం బాగుపడుతుంది, వాళ్ళకి అప్పటికి ఉన్న రోగాలు పోతాయి అనేది ఒక నమ్మకం ఉంది.
ఓకే.
అందుకని వచ్చి వాళ్ళు అలా పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్తారు. ఇప్పుడు ఏతావాత బాధ ఏంటి అంటే ఇలాంటి వాటిల్లో నిస్సహాయలే బలైపోతుంటారు. పాప నిస్సహాయరాలు కదా. ఇప్పుడు బాబులైనా సరే, మొన్న ఉప్పల్లో ఒక అతను ఐదేళ్ల బాబుని అత్యాచారం చేసి చంపేశాడు, బీహార్ అతను. అది పోలీసులు ఛేదించారు. అంటే సీసీ కెమెరాలో ఇతను ఆ బాబుని పట్టుకుని వెళ్ళటం సీసీటీవీలో కనిపించింది. ఇక్కడేమో ఆ అవకాశం లేకుండా అయిపోయింది, సీసీటీవీలు లేవు. మరి ఆ రోడ్లో ఉన్న సీసీటీవీలు ఈ పాటికైతే ఎవరైనా అనుమానం అంటే రెగ్యులర్గా కాకుండా వచ్చేవాళ్ళు ఎవరున్నారు ఏంటి అనేది ఒక రకంగా పెరేడ్ నిర్వహిస్తారు. ఏదైనా సరే ఇవాళ సమాజంలో ఒక భయభ్రాంతులైపోయిన పరిస్థితి వచ్చింది. ఆడపిల్లని మనం ఇంతగా కాపాడుకోవాలా అని. అయితే ఈ పరిస్థితుల్లో ఒక్కొక్కసారి అనిపిస్తుంది కాపాడుకోవాలి, నిజంగానే కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కేర్ అండ్ ప్రొటెక్షన్ అవునన్నా కాదన్నా ప్రాథమికంగా తల్లిదండ్రులదే, అంటే పోలీసులది ఉంది, ప్రభుత్వాలది ఉంది, సమాజానికి ఉంది, కాదని అనట్లా. కానీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులు ఇద్దరునేమో ఉద్యోగాలు చేయక తప్పట్లేదు. మరి ఇలాంటప్పుడు ఈ పిల్లల కేర్ అండ్ ప్రొటెక్షన్కి ఏదైనా ఒక అంటే వాళ్ళు వాళ్ళ రక్షణ కోసం చూసుకునే ఒక వ్యవస్థని ఆశ్రయించాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
అందుకే నాకేమనిపించిందంటే అంగన్వాడీ సెంటర్స్లో ఇలా వెళ్ళే తల్లిదండ్రులు అంటే రోజు స్కూల్కి వెళ్తారు వాళ్ళు ఎలాగూ, కేర్ సెంటర్లు అంటారు మామూలుగా, డే కేర్స్ అంటారు. స్కూల్ నుంచి వచ్చి డైరెక్ట్గా డే కేర్కి వెళ్తారు ఈ సాఫ్ట్వేర్ వాళ్ళ పిల్లలు, ఇట్లాంటి వాళ్ళ పిల్లలు. మరి వీళ్ళు చేసేదే చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, వీళ్ళకి డబ్బులు ఎక్కువ రావు కాబట్టి వీళ్ళు ఏంటి చేయాలి అని అంటే ఆ ఆ ఏరియాలో ఉన్న ఈ అంగన్వాడీ సెంటర్స్లో ఈ పిల్లల్ని దింపే ఏర్పాటుని ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అలాగే లోకల్గా ఉన్న ప్రజలు కూడా, లోకల్ కమిటీలు కూడా ఆలోచించాలి ఈ విషయం. ఇప్పుడు ఈ ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వీళ్ళు ఇలా ఉంటే వీళ్ళకి రక్షణ ఉందా లేదా?
Okay.
ఇప్పుడు ఇలాంటి రక్షణ ఉండాలి అని డిమాండ్ చేయడం తప్పేం కాదు, అది మన హక్కు. కానీ అది జరిగేలోపు ఎన్ని ప్రాణాలు పోవాలి? అందుకోసం ఏంటి అంటే మనం తాత్కాలికంగా ఇట్లాంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఇట్లాంటి వాటికి బలి కాకుండా ఉంటారు పిల్లలు, అత్యాచారాలకు కావచ్చు, హత్యలకు కావచ్చు, బలి కాకుండా ఉంటారు.
Okay.
అలాగే ఈ ప్రభుత్వాలు కూడా ఈ చేతబడులు ఇట్లాంటి మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా ఏమైనా చట్టాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళ మీటింగ్లో కూడా అదే తీర్మానం చేశారు.
ఓకే.
అందుకని ఏది ఏమైనా ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఇమ్మీడియట్గా చేయాల్సింది, తక్షణం చేయాల్సింది ఏంటి అంటే ఈ ఎవరి హంతకుడు, ఈ హంతకుడిని పట్టుకొని ఇవాళ చాలా గందరగోళం నెలకొంది సమాజంలో, ఆ గందరగోళానికి తెరదించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అలాగే పిల్లల రక్షణ బాధ్యత గురించి కూడా ఆలోచించాల్సి,
తల్లిదండ్రులతో పాటుగా పోలీసు వ్యవస్థ అలాగే ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అందరూ ఆలోచించాలి.
Okay
దీనికి తల్లిదండ్రులు కూడా సహకరించాలి.
okay okay madam, thank you.
Thank you.